కోటి రూపాయలు ఇచ్చినా సరే ఈ ఏడు ప్రదేశాలకు అస్సలు వెళ్లకండి. చాణక్య ఇలా ఎందుకు చెప్పారంటే, చాణక్యుడు వెళ్లవద్దన్న ఏడు ప్రదేశాలు ఏంటి? అవమానం ఎదురయ్యే చోటు. గౌరవాన్ని తగ్గించే మాటలు, ప్రవర్తన కనిపించే ప్రదేశానికి దూరంగా ఉండాలి. స్వాభిమానం కోల్పోతే జీవితం దిశ తప్పుతుంది. అనవసర వాదనలు నడిచే చోటు. వినే మనసు లేకుండా వాదనలే లక్ష్యంగా ఉండే ప్రదేశం మానసిక శక్తిని హరించేస్తుంది. అందుకే ఇలాంటి ప్రదేశాలకు, వ్యక్తులకు దూరంగా ఉండడమే మంచిది. చెడు సాంగత్యం ఉన్న ప్రదేశం. దుష్ట ఆలోచనలు, కుట్రలు, అసత్య మార్గాలు కనిపించే చోటు మనకు చెడు అలవాట్లు అలవడే ప్రమాదం ఉంటుంది. నమ్మకం లేని చోట. ధనం మాత్రమే కాదు, సమయం, నమ్మకం, శ్రమ కూడా విలువైనవే. వాటికి గౌరవం లేని చోటు దూరంగా ఉండాలి. న్యాయం లేని అధికార కేంద్రాలు. ధర్మం పాటించని అధికారుల దగ్గర పరిష్కారం దొరకదు. అక్కడికి వెళ్లడం వల్ల సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. నేర్చుకునే ఆసక్తి లేని ప్రదేశం. జ్ఞానం చెప్పినా వినని చెవులున్న చోటు మన ప్రయత్నాన్ని వృధా చేస్తుంది. అందుకే నేర్చుకునే అలవాటులేని వారితో సాన్నిహిత్యం మంచిది కాదు. స్వార్థంతో నిండిన సంబంధాలు. అవసరం ఉన్నప్పుడే దగ్గరవుతూ ఉపయోగం తీరాక దూరమయ్యే బంధాలు మన భావోద్వేగాలను గాయపరుస్తాయి. ఇలాంటి వారికి దూరంగా ఉండాలి. ఈ నీతి ద్వారా చాణక్యుడు చెప్పిన అసలు సందేశం: మన జీవితం విలువైనది, దాన్ని ఎవరికి, ఎక్కడ ఖర్చు చెయ్యాలో ఆలోచన అవసరం. పిలుపు పెద్దదా లేక మన ప్రశాంతత పెద్దదా అన్న ప్రశ్నకు సమాధానం తెలిసినవాడే నిజమైన విజ్ఞుడు అని చాణక్యుడు సూచించాడు. నేటి కాలంలో ఈ హెచ్చరిక ప్రాధాన్యం. సోషల్ మీడియా, ఆఫీస్ రాజకీయాలు, నకిలీ బంధాలు నిండిన ఈ కాలంలో Chanakya Niti మరింత అవసరంగా మారింది. ప్రతి ఆహ్వానం ఆమోదించాల్సిన అవసరం లేదు. సంబంధం కన్నా స్వాభిమానం ముఖ్యం. సాంగత్యం కన్నా మనశ్శాంతి ముఖ్యం. అందుకే చాణక్యుడు పిలిచిన ఈ ఏడు చోట్లకు వెళ్లవద్దని స్పష్టంగా చెప్పాడు.